కానీ స్వామిగౌడ్ గారు, మాజీ శాసనమండలి ఎమ్మెల్సీ స్వామిగౌడ్ గారు వచ్చి ఈ సిఐటి సంఘం అనేది భారతదేశానికి కార్మిక సంఘాలకు, పేద ప్రజలకు హెడ్ మాస్టర్లకి, స్కూల్లో టీచర్ ఎంత ముఖ్యమో వాళ్ళందరినీ మెయింటెనెన్స్ చేయాలంటే ఒక హెడ్ మాస్టర్ కావాలి. కాబట్టి మీకు హెడ్ మాస్టర్ లాంటిదే ఈ సంఘాన్ని నమ్ముకోండి అని చెప్పిండు. కానీ ఈరోజు చెప్తున్నాడు, మరి నువ్వు శాసన మండలిలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఏం చేయలేదు. ఏదైనా బుద్ధి తక్కువ అయినాక, లేకపోతే ఆగమైపోయినాక, లేకపోతే కాలో చేయ ఇరిగిన తర్వాత బండి మెల్లగా నడుపుతామన్నదా వాళ్ళకి బుద్ధి వచ్చో ఏదో మళ్ళీ వాళ్ళు వచ్చారు. మనం ఎవరు పిలవలే, పిలిచినామా? పిలవలే. కాబట్టి అట్లా వచ్చిర్రు. ఆ గవర్నమెంట్ అట్లా చేసిపోయింది. మరి ఆ గవర్నమెంట్ అట్లా చేసిన తర్వాత మరి ఈయన వచ్చే సందర్భంలో ఆ లెటర్ రూపకంలో మనకు పద్ధతి ఉంటుంది. మనకు పద్ధతి అంటే మండల్ ఒక లీడరు, జిల్లాకు ఒక లీడరు, స్టేట్లో ఒక లీడరు, ఇట్లా మన పద్ధతి ప్రకారం రాష్ట్ర నాయకత్వం అంతా పోయింది. నిన్న మన దగ్గరకు వచ్చిండు పాలాడు సుధాకర్ గారు, మణికొండకు వచ్చిండు, నాసిందుకు వచ్చిండు, మాట్లాడిపోయిండు. వీళ్ళందరూ రాతపూర్వకంగా రాసుకొని ఈ కార్మిక సంఘాలన్నీ నువ్వు మద్దతు తెలిపి నీ మేనిఫెస్టోలో, ఓ మా అక్క కూర్చో తల్లి, నీ మేనిఫెస్టోలో నీవేదైతే ఎన్నికల్లో పెడుతున్నావో 6 గ్యారెంటీలో అందులో మాది చేర్చాలి, మా ఇంప్లిమెంట్ చెయ్యాలి. మాది మీకు పెట్టినట్టయితే మేము మా కార్మికులందరికీ మేము చెప్తాం, మీకు ఓటు వేపిస్తాం, ఆ బాధ్యత మాది, మీరు కూడా నిలబెట్టుకోవాలి ఈ మాట అని చెప్పి మనం చెప్పడం జరిగింది. మరి చెప్పిన తర్వాత చర్చించుకున్నారు, వారం రోజులు చర్చించుకున్నారు. చర్చించుకున్న తర్వాత మళ్ళీ మన నాయకత్వాన్ని పిలిచి ఈ కార్మికులందరూ తప్పకుండా మేము చేస్తామని చెప్పి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఆ ఫొటోస్, ఆ వీడియోలు అన్ని మనం క్లియర్ కట్గా కార్మికులకు అందరికి చెప్పిన తర్వాత మనం గెలిపించినామా లేదా? గెలిపించినాం. ఆయన ఒంటేందుకు పోకడం అయ్యి నేను నాకు ఎవరు లేదు, నేనే గెలుస్తాను విరమించిన కేసీఆర్ బుద్ధి చెప్పి ఈయన గెలిపించడం. మరి ఈయన గెలిపించిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత మన రాష్ట్ర నాయకత్వం, మన సిఐటి నాయకత్వం వెళ్ళి మళ్ళీ రాతపూర్వకంగా ఇచ్చిన లెటర్లు గుర్తు చేసిన. గుర్తు చేసి ఏమన్నాడు, నేను ఇప్పుడే వచ్చిన, నా కుర్చీకి 4 కాళ్ళు ఉన్నాయి, కూర్చుంటే ఈ కాలు ఓడి కూర్చున్నాడు, ఈ కాలు ఓడి కూర్చున్నాడు, కింద పడిపోతున్నా, జర నాకు సమయం ఇవ్వండి, జర టైం ఇవ్వండి, మీరు సతాయించకండి ఎర్ర జెండోలు అన్నాడు. సరే, ఇది కూడా కరెక్టే ఉండొచ్చు. ఇక మనం తాను పని చేస్తుంటేనే నేను ముందర జారు కొడుతుంటే ఆయన ఇంకా కొడితే ఇది ముందర ముందర పోతున్నా, మనం మనమే తిట్టుకుంటాం. మరి ఓ స్టేట్కి ముఖ్యమంత్రి కదా, ఓ రాష్ట్రానికి కొత్తగా వచ్చిండు, ఆయన కూడా తెలియదు నేను ముఖ్యమంత్రి అవుతున్నావు కదా అని. కానీ వచ్చేసిండు, చెప్పిండు ఆయనే అనేక రకాల వీడియోలో ఎక్కడో పాలమూరులో కొట్టి అంచెలంచెలుగా వెళ్ళి వచ్చిండు కదా, పాలమూరు కరువు జిల్లాకి వెళ్ళి వచ్చిండు కదా, మన పేద ప్రజలు మన కార్మికులు పద్ధతి చూసుకొని గెలుస్తాడేమని మనం అనుకున్నాం. మళ్ళీ అట్లా అని చెప్పి ఆగి ఇప్పటికి ఎంతకాలం అయింది వచ్చి? ఒక సంవత్సర కాలం అయింది. మరి ఒక్క సంవత్సర కాలం అవుతుంటే మరి ఇంకా మన కుర్చీ కానీ కాలు కానీ ఉంటున్నాయా ఊసిపోతున్నాయా?
మరి అన్ని బాగానే చేసుకుంటున్నావు, సంవత్సర కాలం అయింది, నువ్వు చేస్తున్నది, ఇచ్చిన హామీలు ఏం చేస్తావని చెప్పి మనం మొన్న 2 నెలల ముందల ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ ముందు అక్కడ ఉన్నటువంటి ఆఫీసు.